Welcome to ameyakrishi. మనము మధు, చిన్నం మధు, రామకృష్ణాపురం మా ఊరు అబ్బాయి. ఇది వరకు కూడా మనం వీడియో చేసి ఉంటుంది. పపాయా వేసిండు, ఓన్ మార్కెటింగ్ చేసుకున్నాడు. పిల్లలు యూత్ అనేది వాళ్ళు మనకు యువతరం అగ్రికల్చర్ లోకి వస్తే అగ్రికల్చర్ 4 కాలాల పాటు నిలబడుతుంది. కాబట్టి మనము యంగ్స్టర్స్ ని వ్యవసాయంలోకి రావాలని అనుకుంటున్నాము, వచ్చినటువంటి వాళ్ళు నిలవాలని అనుకుంటున్నాము. అయితే ఆల్రెడీ మధు ఎంసీఏ చేసిండు, మంచి చదువుకున్న అబ్బాయి. అయినా కూడా వాళ్ళ తండ్రి దగ్గర నుంచి వచ్చినటువంటి వ్యవసాయ భూమిలో ఆయన పపాయ వేసిండు. పపాయ కూడా న్యాచురల్ గా పండించి మన బైపాస్ లోనే రీటైల్ గా అమ్మకాలు చేసిండు. రైతు ఇట్లా కూడా ఎర్న్ చేయొచ్చు, డబ్బులు సంపాదించవచ్చు అని చూపించిండు. ఇప్పుడు వాళ్ళే కొత్తగా పాల ఉత్పత్తిలోకి, పాల రంగంలో కూడా ప్రవేశించినారు, dairyలోకి. అయితే ఆక్సిటోసిన్ ఇంజక్షన్లు ఇస్తున్నారు పశువులకు. హైదరాబాద్ అంతా కల్తీ పాలే, పిల్లలకి ఇబ్బందులు అవుతున్నాయి, ఆడవాళ్ళకు రకరకాల ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, ఈ జన్యు మార్పిడి, జన్యు ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. కాబట్టి మంచి పాల కోసం అని చెప్పేసి చూస్తున్నారు అందరూ, కానీ ఇచ్చే వాళ్ళే లేరు అని అనుకున్నప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారంటే రామకృష్ణాపురం ఇక్కడ ఊర్లోంచి మనకు ఉప్పల్, హబ్సిగూడ వరకు ఇప్పుడు పాలను సప్లై చేస్తున్నారు. ఆ పాలను వాళ్ళే చేస్తున్నారు. ఆ విషయాలు, ఆ వివరాలన్నీ కూడా మనము మధు దగ్గర అడిగి తెలుసుకుందాం. హాయ్ మధు. మధు, ఇప్పుడు మనము ఉప్పల్ వరకు ఇస్తున్నాం కదా పాలు. ఈ పాలు ఎంతమంది రైతుల దగ్గర మనం కలెక్ట్ చేస్తున్నాము?
ఇప్పుడు ప్రస్తుతానికి నావి ఒక 5 మెంబర్స్ రైతులే తీసుకుంటున్నాం అన్న. అవే పాలు మనం ఇంతకుముందు మా నేషనల్ ఫార్మింగ్ పపాయ చేసినాము, ఓన్ మార్కెటింగ్ చేస్తున్నాం కదా, ఆ కస్టమర్లే పాలు కూడా కావాలని అడగడం జరిగింది. వాళ్ళ కోరిక మేరకే మేము మా పాలు సరిపోక వేరే ఒక 4-5 రైతులే తీసుకొని డైలీ మార్నింగ్ లీటర్ కావాలన్నా లీటర్, హాఫ్ లీటర్ అలా డైలీ హోమ్ డెలివరీ ఇస్తున్నాం.
అంటే ఇప్పుడు మనం గ్లాస్ బాటిల్స్ కదా తీసింది, శ్రీలక్ష్మి ఫార్మ్స్ పేరు మీద.
అట్లా అవును, అవును.
అయితే ఈ పాలు ఎక్కడి వరకు మనం ఇవ్వగలుగుతాం ఇప్పుడు?
మనం ఇప్పుడు అన్నోజిగూడ టౌన్షిప్ ని స్టార్ట్ చేస్తే హబ్సిగూడ వరకు ఉన్నారు కస్టమర్స్. రీసెంట్ గా మన గచ్చిబౌలి కూడా ఒక 3-4 లీటర్స్ ఉన్నాయి ఆర్డర్, కానీ 3-4 లీటర్స్ అక్కడికి పోలేకపోతున్నాం. ఒక 10 లీటర్స్ అయిన తర్వాత అక్కడ స్టార్ట్ చేద్దామని చూస్తున్నాం. ఎక్కడ హైదరాబాద్ లో ఒక 10 లీటర్స్ అయినా అక్కడ స్టార్ట్ చేద్దామన్న ప్లాన్ లో ఉన్నాం.
ఇప్పుడు అంటే వాళ్ళు మిమ్మల్ని ఇప్పుడు మనల్ని అంటే రైతులుగా మనం చేస్తున్నాం, మన కూరగాయలు కానీ మన పాలు కానీ మన పంటను కానీ మనం అమ్ముకుంటున్నాం కదా. ఇప్పుడు వాళ్ళు ఏమంటారంటే మిమ్మల్ని మేము చూడలేదు అంటే ఆక్సిటోసిన్ ఇంజక్షన్లు ఇస్తున్నారా, హార్మోన్స్ ఇస్తున్నారా, ఇవన్నీ కూడా ఉంటాయి కదా, మనం అట్లాంటివి ఏమైనా చేస్తున్నామా?
అట్లాంటిది ఏం లేదు మన న్యాచురల్ ఫార్మింగ్, న్యాచురల్ మన పశువులు గ్రేజింగ్కి వెళ్తాయి, వస్తాయి, దుడ్డ నింపి పాలు పిండాలి అంతే. ఎలాంటి యాక్సిడెంట్స్, ఇంజెక్షన్స్ కానీ ఎలాంటి కెమికల్స్ కానీ అలాంటివి మనం వాడడం ఏం లేదు. మనకు కస్టమర్స్ ఎట్లా ఉన్నారంటే 10 రూపాయలు ఎక్కువైనా సరే కానీ మనకు ఎటువంటి కల్తీ జరగవద్దు అన్న దాని మీద నమ్మకంతో తీసుకుంటారు.
అంటే ఇప్పుడు పాలు ఒకటేనా, రేపు రేపు పాల ఉత్పత్తులు ఏమైనా పెంచాలని అనుకుంటున్నామా?
పాలు, పాల ఉత్పత్తులు మరియు కూరగాయలు ఇద్దామని అనుకుంటున్నాం ఫ్యూచర్లో.
అంటే రేపు రేపు పన్నీర్ కూడా మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
అవును, పన్నీర్ కూడా.
పన్నీరు, పాలకోవా, పౌడరు,
ఇంకా పశువులు ఓన్గా పెంచుకొని పాలు ఎక్కువ పెంచుకొని పన్నీరు, పాలకోవా అలాంటివి కూడా చేద్దామని అనుకుంటున్నాం.
ఇప్పుడు అంటే మేము అంటే అపీల్ చేసేది ఏంటంటే మాదన్నీ కూడా హైదరాబాద్ కి దగ్గరలో 50 కిలోమీటర్ల దూరంలో ఉండే భూములండి. అందరి ఓన్ ల్యాండ్సే కాబట్టి యంగ్స్టర్స్ అందరూ వ్యవసాయంలోకి రావాలనుకుంటున్నారు. మాకున్నటువంటి అడ్వాంటేజ్ ఏంటంటే మాకు హైదరాబాద్ దగ్గరలో ఉండడం. మాకు మా దగ్గర నుంచి 40 కిలోమీటర్ల దూరంలో ఉప్పల్ ఉన్నది. మళ్ళీ నాణ్యమైనటువంటి ప్రోడక్ట్స్ మేము ఇస్తే మాకు మార్కెటింగ్ కూడా ఇబ్బంది ఉండదనే ఉద్దేశం మీద మేము ప్రతి ప్రోడక్ట్ ని మార్కెట్ లోకి తీసుకొస్తున్నాము. ఇక రేపు రేపు వీళ్ళ అంటే కొన్ని ఇప్పుడు మా దగ్గర నుంచి ameyakrishi నుంచి వచ్చేటటువంటి పచ్చళ్ళు పొళ్ళు కూడా మేము వీళ్ళ ద్వారా కొంతమంది కస్టమర్స్ పంపిస్తున్నాము. వాళ్ళ దగ్గర నుంచి వచ్చేటటువంటి పాలు అంటే మా కస్టమర్స్ అడుగుతున్నారు, ఉప్పల్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఎవరైనా కూడా నిరభ్యంతరంగా వీళ్ళ దగ్గర తీసుకోవచ్చండి. టెన్షన్ ఏం లేదు, ఎటువంటి అనుమానాలు కూడా అవసరం లేదు. మీరు అవసరం అనుకుంటే ఎవరైనా కానీ మా dairy ఫామ్ లో అవి చూడాలనుకుంటే కూడా మీరు వచ్చి చూడొచ్చు, మధు అవకాశం కల్పిస్తాడు. దీంట్లో ఏమన్నా అనుమానం ఉన్నాయా మనకు?
ఏం లేదు మేడం, మా కస్టమర్లకు కూడా మేము అదే చెప్తున్నాం, మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫామ్ విజిట్కి రావచ్చు, వచ్చి చూసి ఇక్కడ మీకు నచ్చితేనే తీసుకోండి. ఎప్పుడైనా మీకు ఎప్పుడు సమయం ఉంటే అప్పుడు వచ్చి మా ఫామ్ చూసుకోవచ్చు అని చెప్తున్నాం.
ఓకే అండి, thank you very much. మీ ఆరోగ్యం మీ చేతుల్లోనే, మీరే ఆలోచించండి. ఆలోచించి రైతుల దగ్గర నుంచి వీలైనంత మటుకు మార్కెట్ లో కాకుండా రైతుల దగ్గర నుంచి ప్రొడక్ట్స్ కొనేటటువంటి ప్రయత్నం చేయండి. మనము ఎటువంటి ఆహారం తీసుకుంటామో మన ఆరోగ్యం కూడా దాని మీదనే డిపెండ్ అయి ఉంటది.
మధు వాళ్ళు అందించేటటువంటి పాలు ఎవరికైనా కావాల్సినట్లయితే డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాను, వాళ్ళకు కాల్ చేసి మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు, వాళ్ళు రోజు తెచ్చిస్తారు.